ఆచార్య చాణక్య తన గ్రంథం చాణక్యనీతిలో చాలా స్పష్టమైన మరియు లోతైన విషయాన్ని చెప్పారు. మూర్ఖులతో వివాదం చేయడం, నిందించేవారికి సమాధానం ఇవ్వడం మరియు నీచమైన వ్యక్తులతో వాదించడం బుద్ధిమత్త యొక్క సంకేతం కాదు, కాని మూర్ఖత్వం యొక్క గుర్తు. మరియు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం ఈ రోజుల్లో చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజు ప్రపంచంలో మనం ప్రతిరోజూ అనేక ప్రతికూలతలు, ఒత్తిడి మరియు వివాదాల మధ్య చిక్కుకుంటాం. ప్రతి ఒక్కరూ మనల్ని కిందకి లాగడానికి, చిక్కుల్లో ఇరికించడానికి మరియు మన శక్తిని దొంగిలించడానికి ప్రయత్నిస్తారు. అటువంటి సమయంలో ఎప్పుడూ మరియు ఎలా విస్మరించాలో మీకు తెలియకపోతే, మీరు నెమ్మదిగా మీ జీవితంలోని అసలైన రేసు నుండి బయటకు వచ్చేస్తారు. కానీ పట్టించుకోకుండా ఉండడం అనే కళలో మాస్టరైన వ్యక్తి మాత్రమే ముందుకు సాగుతాడు. అతను తన లక్ష్యంపై దృష్టిని కేంద్రీకరిస్తాడు మరియు అతనే అసలైన ఆటగాడవుతాడు. నీవు పట్టించుకోకుండా ఉండడం నేర్చుకుంటే నీవు కేవలం విస్మరించడమే కాదు, ప్రజలు నీ వెనుక పరుగెత్తేలా విస్మరిస్తావు. ఈరోజు నేను మీకోసం 8 అద్భుతమైన మార్గాలను తీసుకొచ్చాను. దీనితో మీరు పట్టించుకోకుండా ఉండడం నేర్చుకుంటారు. అవును, కేవలం పట్టించుకోకుండా ఉండడమే కాదు, అలా పట్టించుకోకుండా ఉండడం వల్ల ప్రజలు మీ వెనుక పరుగెట్టేలా చేస్తారు. ఈ మార్గాలను మీరు అనుసరిస్తే మీ మానసిక శాంతి కాపాడబడటమే కాకుండా మీరు ప్రతి చిన్న విషయానికి స్పందించే మరియు తమను తాము ప్రతికూల పరిస్థితుల నుండి తప్పించుకోగలుగుతారు. ఆ వ్యక్తులు ఎవరు ప్రతి సమయంలో వాదనలో దూకుతారు, ప్రతి విషయానికి స్పందిస్తారు మరియు తమ శక్తిని వృధా చేస్తారు. కానీ మీరు వేరుగా ఉంటారు. మీరు ఆ ప్రతికూల పరిస్థితుల నుండి చాలా సులభంగా బయటకు వస్తారు. దీనివల్ల మీ జీవితంలో విజయం యొక్క మార్గం స్వయంగా తెరవబడుతుంది. కాబట్టి స్నేహితుల్లారా, ఈరోజు నేను మీకు అటువంటి అద్భుతమైన మార్గాలను చెప్పబోతున్నాను. దీనితో మీరు పట్టించుకోకుండా ఉండడం నేర్చుకుంటారు మరియు ఈ నైపుణ్యాన్ని నేర్చుకున్న వ్యక్తి జీవిత ఆటను మార్చివేస్తారు. వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే చివర్లో నేను మీకొక అద్భుతమైన బోనస్ పాయింట్ ఇవ్వబోతున్నాను. ఇది మీ జీవితాంతము ఉపయోగపడటమే కాకుండా మీరొక ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉంటారు. కాబట్టి స్నేహితుల్లారా, మన మొదటి అలవాటు నుండి ప్రారంభిద్దాం. అలవాటు నెంబర్ 1, మీరు పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోవాలంటే ముందుగా ఇది మీ మనసు యొక్క ఆట అని అర్థం చేసుకోవాలి. జీవితంలో మనం అందరం అనేకసార్లు వైఫల్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది పరీక్షలో విఫలం కావడం కావచ్చు, వ్యాపారంలో నష్టం ఎదుర్కోవడం కావచ్చు, లేదా సంబంధంలో విరామం రావడం కావచ్చు. అటువంటి సమయంలో మన మనసులో ఒక సంఘర్షణ మొదలవుతుంది. బయటి పరిస్థితులు మనల్ని నిరాశపరుస్తాయి మరియు లోపలి మనసు కలవరపడుతుంది. అప్పుడు మనకు బలమైన మానసికత, సానుకూల ఆలోచన అవసరం. ఇది మనల్ని నిరాశ మరియు ప్రతికూలత నుండి బయటకు తీసుకురాగలదు. ఇక్కడ చాణక్య నీతి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాణక్య తన గ్రంథాలలో పదే పదే చెప్పారు, మనిషి మనసు యొక్క స్థితి అతని అతిపెద్ద బలం మరియు బలహీనత.
మనస్సును నియంత్రించడం అనేది అతిపెద్ద కళ అని ఆయన చెప్పారు. మీరు మీ మనస్సును ప్రతికూల ఆలోచనల నుండి విముక్తంగా ఉంచితే మీరు ప్రతి పరిస్థితిలో స్థిరంగా ఉండగలరు. అందుకే ముందుగా మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రపంచం ఎప్పుడూ మీ ఇష్టం ప్రకారం నడవదు. అందరూ మీ మాటను అర్థం చేసుకోరు. పరిస్థితులు కూడా మీ అంచనాల ప్రకారం ఉండవు. అటువంటి సమయంలో మీరు ప్రతిదానిపై దృష్టి పెడితే అలసిపోతారు. అందుకే మీరు విషయాలను మరియు వ్యక్తులను పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోవాలి. చాణక్య నీతిలో కూడా ఇదే విషయం చెప్పబడింది. కొన్నిసార్లు పోరాటం లేదా వివాదం నుండి తప్పించుకోవడం బుద్ధిమత్త. అనవసరమైన గొడవలు మరియు విషపూరిత వాతావరణం నుండి దూరంగా ఉండటం విజయం మరియు మానసిక శాంతికి అవసరం. మీరు ప్రతికూల విషయాలను విస్మరిస్తే మీ శక్తిని సానుకూల దిశలో ఉపయోగించవచ్చు. ఇదే సానుకూలత యొక్క అసలైన శక్తి. మీ మనసులో శాంతి ఉంటుంది మరియు మీరు మీ లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించగలరు. మన జీవితంలో అనేక విషయాలు వస్తాయి. అవి మనకు ఇష్టం ఉండవు, కానీ వాటితో జీవించాల్సి ఉంటుంది. చాణక్య ఈ విషయాన్ని గులాబీ పుష్పం మరియు ముళ్ల ఉదాహరణతో చెప్పారు. ప్రతి గులాబీ పుష్పంతో ముళ్ళు ఉంటాయి. మీరు ఎంత ప్రయత్నించినా ముళ్లను పూర్తిగా తొలగించలేరు. కాని వాటిని నివారించి పుష్పం వరకు చేరుకోవడం సాధ్యమవుతుంది. ఈ విషయం సమాజం, సంబంధాలు మరియు జీవిత పరిస్థితులపై కూడా వర్తిస్తుంది. ప్రతి చోటా కొంత కష్టం మరియు అడ్డంకులు ఉంటాయి. కానీ మీరు వాటితో పోరాడటం కంటే నివారించడం నేర్చుకోవాలి. దీనివల్ల మీరు మీ శక్తిని మరియు సమయాన్ని వృధా చెయ్యరు. వీడియో ప్రారంభంలో నేను చెప్పాను, చెత్త నుండి దృష్టిని తొలగించడం చాలా ముఖ్యం. ఈ రోజుల్లో సమాచారం, ప్రజల మాటలు మరియు ప్రతికూలత చాలా ఎక్కువగా ఉంది. మీరు ప్రతి చెడుతో పోరాడే ప్రయత్నం చేస్తే మీ శక్తి అక్కడే అయిపోతుంది. చాణక్య కూడా నీతిలో స్పష్టంగా చెప్పారు, బుద్ధిమంతుడు అనవసరమైన గొడవలలో చిక్కుకోడు. అతను తన శక్తిని సరైన స్థానంలో ఉపయోగిస్తాడు మరియు సమయాన్ని ఆదా చేస్తాడు. మీరు మీ మనసులో సానుకూల దృక్పథాన్ని కాపాడుకొని మంచి విషయాలపైనే దృష్టి కేంద్రీకరించండి. అందుకే మీరు అటువంటి పరిస్థితులను మరియు విషపూరిత వ్యక్తులను నివారించడం నేర్చుకోవాలి. మీరు ఒకసారి విఫలమైనా నిరాశతో ఓడిపోకండి. చాణక్య నీతిలో చెప్పబడింది, పదే పదే పడి కూడా లేచేవాడు విజేత అవుతాడు. మీరు మీ మనసును అంత సానుకూలంగా ఉంచండి. వైఫల్యం మీకు అంతం కాదు, కాని నూతన ప్రారంభానికి ప్రేరణ అవుతుంది. బటన్ నొక్కి ఓడిపోవడం సులభం, కాని విజయం కోసం నిరంతర ప్రయత్నం మరియు సానుకూల ఆలోచన అవసరం. ఈ అంత ప్రక్రియలో సానుకూలత దృక్పథం యొక్క పాత్ర చాలా ముఖ్యం. మీరు విషయాలని పట్టించుకోకుండా ఉండడం నేర్చుకుంటే మీరు మీ మనసుకు శాంతిని అందిస్తారు మరియు మీ జీవితానికి మంచి దిశను ఇస్తారు. చాణక్యనీతి మనకిదే నేర్పిస్తుంది. మనసు యొక్క శక్తి కంటే గొప్ప శక్తి ఏదీ లేదు. మీరు మీ మనసును నియంత్రించగలిగితే బయట ఏ అడ్డంకు మిమ్మల్ని ఓడించలేదు. ఇదే మీ అతిపెద్ద విజయం యొక్క కీలకం. అలవాటు నంబర్ 2, అందరికీ సమాధానం ఇవ్వకండి. సమాధానం సమయం ఇస్తుంది. చూడండి, ప్రతి విషయానికి సమాధానం ఇవ్వడం అవసరం లేదు. కొన్నిసార్లు సమాధానం ఇవ్వకపోవడం కంటే చేసి చూపించడం చాలా ముఖ్యం. చాలామంది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి, మీరు ఏమీ చెయ్యలేరని, మీ వల్ల కాదని, మీరు విఫలమవుతారని చెబుతారు. కానీ ఈ మాటలకు నోటితో సమాధానం ఇవ్వరు.
కర్మతో సమాధానం ఇవ్వాలి. చాణక్యనీతిలో స్పష్టంగా చెప్పబడింది, సమయం కంటే గొప్ప సమాధానం ఇచ్చేవాడు ఎవ్వరూ లేరు. అంటే మీ నిశ్శబ్దమే ఎవరైతే మిమ్మల్ని కిందకి చూపిస్తారో వారు కిందకి తగ్గిపోతారు. మీరు ఓపికతో మరియు కృషితో మీ దిశలో నడుస్తూ ఉంటే. చాణక్య ఇలా కూడా చెప్పారు, బుద్ధిమంతుడు వ్యర్థ వివాదాల నుండి దూరంగా ఉండి తన లక్ష్యంపై దృష్టి కేంద్రీకరిస్తాడు. ఈరోజు మీపై నవ్వుతున్నవారు రేపు మిమ్మల్ని పొగిడేవారు. మీరు వారి సమాధానాల్లో చిక్కుకోకుండా మీ పనిలో నిమగ్నమై ఉంటే. ఈ నిశ్శబ్దం, ఈ శాంతి అతి పెద్ద సమాధానం. సమాధానం ఇవ్వాలంటే పనితో ఇవ్వండి, విజయంతో ఇవ్వండి. మీ BMW, మీ ఇల్లు, మీ గుర్తింపు మీ సమాధానమవుతుంది. ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు, మీరు విస్మరించండి మరియు వృద్ధి చెందండి. ఇదే చాణక్యనీతి. సమయాన్ని వృధా చెయ్యకుండా మీ లక్ష్యం దిశగా నడవడం. కుక్కలు మొరుగుతూ ఉంటాయి, కాని ఏనుగు తన మార్గంలో నడుస్తూ ఉంటుంది. కావున మీరు ఎవరైనా మీరు ఏమీ చెయ్యలేరని చెప్పినప్పుడు నవ్వండి మరియు మనస్సులో ఆలోచించండి, మీ సమాధానము నా విజయమిస్తుంది. ఆ తర్వాత నిశ్శబ్దంగా మీ పనిలో నిమగ్నమైపోవండి. ఈ పాయింట్ మీకు నిజంగా హిట్ అయితే కింద కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. మీరు కూడా ఎప్పుడైనా మీ నిశ్శబ్దంతో ఎవరికైనా సమాధానం ఇచ్చారా? మరియు అవును, ఇలాంటి మరిన్ని లోతైన మరియు శక్తివంతమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాబోయే ప్రతి పాయింట్ మీకు ప్రతికూల పరిస్థితుల నుండి వేరుగా చూసే శక్తిని ఇస్తుంది. తక్కువ మాట్లాడండి. అలవాటు నెంబర్ 3. జీవితంలో సానుకూలంగా ఉండటం ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం కాదని చెప్పడం కూడా. చాలా షరీఫ్, సరళమైన వ్యక్తులు ఎవరికీ కాదని చెప్పలేరు. వారు ప్రతి పనికి సిద్ధంగా ఉంటారు. నేను మీకోసం చేస్తానని ఆలోచిస్తారు మరియు తరువాత వారు ఇలా ఆలోచిస్తూ బాధపడతారు, మంచి వ్యక్తులతోనే ఎందుకు చెడు జరుగుతుంది? అవును, మంచి వ్యక్తులతోనే చెడు జరుగుతుంది. ఎందుకు జరగదు? ఈ విషయం చాణక్య నీతిలో కూడా స్పష్టంగా ఉంది. చాణక్య చెప్పారు, వ్యక్తి తన సరిహద్దులను నిర్ణయించుకోవాలి. ఎందుకంటే సరిహద్దులు లేకపోతే జీవితంలో ప్రజలు మీ బలహీనతను ఉపయోగించుకుంటారు. ఇతరుల మాటలను పట్టించుకోకుండా ఉండడం మరియు అవసరమైనప్పుడు కాదని చెప్పడం అనేది ఒక కళ. దీనిని బుద్ధిమంతులు మాత్రమే నేర్చుకుంటారు. ప్రతి విషయంలో అవును అనేవారు చివరికి ఇతరుల భారం కింద ఒత్తిడికి గురవుతారు మరియు తమ కోసం జీవించడం మరచిపోతారు. చాణక్య నేర్పించారు, మీ సరిహద్దులని ఏర్పరచుకోవడం, మీ శక్తిని గుర్తించడం మరియు ఇతరుల స్వార్థాల ముందు వంగకుండా ఉండటం అవసరం. మీరు అందరినీ మీ తలపై కూర్చోపెడితే చివరికి మీరు ముఖం కింద పడతారు. అంత భారాన్ని మోసుకెళ్లడం సులభం కాదు మరియు ప్రజలు మీ బలహీనతను ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వారు మీరు వంగిన వెంటనే మీ గొంతు కోసే ప్రయత్నం చేస్తారు మరియు తర్వాత చెబుతారు, కొయ్యడంలో ఆనందం లేదు. చాణక్య నీతిలో కూడా చెప్పబడింది, అటువంటి వ్యక్తులను రూట్ నుండి తొలగించడం సాధ్యం కాదు. కాని వారి నుండి దూరంగా ఉండడం మరియు వారి మాటలకు ప్రాముఖ్యత ఇవ్వకపోవడం బుద్ధిమంతులు ఎక్కువగా ఏం చేస్తారు? ప్రజలు మీపై కోపంగా ఉంటారు, మిమ్మల్ని విడిచిపెడతారు. వారు లేకుండా మీరు ఏమీ చెయ్యలేరా?
కానీ కనీసం మీకోసం జీవించడం నేర్చుకోవాలి. చాణక్య చెబుతారు, బుద్ధిమంతుడు ఇతరుల ఆధీనంలో ఉండకుండా తన ఆత్మ యొక్క గొంతును వింటాడు. మీరు ఎవరినైనా విస్మరిస్తే వారు మీ శాంతిని భంగం చేయలేరు. విస్మరించడానికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కేవలం శాంతంగా ఉండడం, నిశ్శబ్దంగా ఉండడం మరియు మీ శక్తిని ఆదా చేయడం. కొంచెమైనా జంతువు కూడా సరైంది ఏది, తప్పేది అని తెలుసు. ఏదైనా తప్పుంటే దాన్ని నిరాకరించాల్సిందే. దీనిలో సిగ్గు లేదా బలహీనత లేదు. చాణక్యనీతి కూడా ఇదే నేర్పిస్తుంది. తన సరిహద్దులను నిర్ణయించగలిగినవాడు మరియు సరైన తప్పులను గుర్తించగలిగినవాడు మాత్రమే జీవితంలో విజయం సాధిస్తాడు. తప్పును తప్పు అనడంలో హాని లేదు, కానీ ఇది ఆత్మగౌరవం యొక్క గుర్తు. మీరు ఇతరుల కోసం ఈ ప్రపంచంలోకి వచ్చారా? కేవలం ఇతరులను సంతోషపెట్టడానికి పుట్టారా? మీకు ఎటువంటి అస్తిత్వం లేదా? మీకు సొంత కలలు లేవా? మీలో ఆత్మగౌరవం లేదా? అవును అయితే మీరు నష్టపోతున్నారు. అటువంటి వ్యక్తులను విస్మరించండి. వారు మీ బంధువులైనా, స్నేహితులైనా, కాని మిమ్మల్ని నాశనం చేయగలిగిన వారితో ఎప్పుడూ చేతులు కలపకండి. చాణక్య చెప్పారు, మీ జీవిత సహచరులను, మీ స్నేహితులను, మీ సహాయకులను మరియు మీ శత్రువులను గుర్తించడం చాలా ముఖ్యం. మీ శక్తిని తెలుసుకోండి మరియు మీ సరిహద్దులను నిర్ణయించండి. ప్రతి విజయవంతమైన వ్యక్తి ప్రతిరోజూ తన భయం, సోమరితనం, రాత్రి నిద్ర మరియు కంఫర్ట్ జోన్ను పట్టించుకోకుండా ఉండడం నేర్చుకుంటాడు. వారు అందరికీ కాదని చెప్పడం నేర్చుకుంటారు. తద్వారా వారు తమ జీవితంలో నిజమైన విజయం మరియు శాంతిని పొందగలరు. సరళంగా ఉండే ప్రయత్నం చేయకండి. బుద్ధిమత్త మరియు బలంతో ముందుకు సాగండి. అలవాటు నెంబర్ 4, వదిలేయడం నేర్చుకోండి. ముందుకు సాగడానికి ఏం నేర్చుకోవాలి? నేను చెబుతున్నాను, ముందుకు సాగడానికి చాలా విషయాలను వదిలేయడం అవసరం. మీరు ఆటోలో, టాక్సీలో, రైల్లో వెళ్తున్నప్పుడు సామాను నిండా తీసుకెళ్తారు కదా. కాని మీరు విమానంలో వెళ్తున్నప్పుడు మీ వద్ద పరిమితమైన సామాను ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే ఒక నిర్దిష్ట పరిమాణం, ఒక నిర్దిష్ట బరువు తరువాత మీ సామాను ఎంత ఉంటే అంతకదనంగా డబ్బు చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? గాలిలో ఎగరాలంటే ఇంధనం ఎక్కువ అవసరం, లోడ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు జీవితంలో ఎక్కువ ఎత్తుకు ఎగరాలనుకుంటే మీరు తేలికగా ఉండాలి. మీరు జీవితంలో టేకాఫ్ చేయాలనుకుంటే, విజయవంతంగా ఎగరాలనుకుంటే మీరు మీ మనసు నుండి చాలా విషయాలను తొలగించాలి. చాణక్యనీతిలో కూడా ఇదే నేర్పబడింది. వ్యక్తి తన పురోగతికి అడ్డంకులైన అన్ని విషయాలను, ఆలోచనలను మరియు అలవాట్లను వదిలేయాలి. చాణక్య చెప్పారు, ఏ భారీ బరువును మోసుకెళ్లి ముందుకు సాగడం అసాధ్యం. అది మానసిక భారమైనా లేదా భౌతిక భారమైనా. ఎవరైతే తన మనసు నుండి వ్యర్థ ఆలోచనలు, ప్రతికూలత మరియు అనవసర ఆందోళనలను తొలగిస్తాడో అతని జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలడు. చాణక్య స్పష్టంగా రాశారు, గత భారం, ప్రజల ఆలోచనలు మరియు అనవసర మాటలను వదిలేసినవాడు నిజమైన అర్థంలో
స్వతంత్రుడు మరియు విజయవంతుడు అవుతాడు. చుట్టూ ఉన్నవారేం చెప్తున్నారు? ఎవరు నీ గురించి ఏం కామెంట్ చేస్తున్నారు? మీకు ఏ సమస్య ఉంది? ఏ ఇబ్బందుంది? ఇవన్నీ జీవితంలో సామాన్యమై. కాని చాణక్య నీతిలా నేర్పిస్తుంది. మనం ఈ మాటలను వదిలేసి మన లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించాలి. ఆ ప్రతికూల మాటలను, ఆలోచనలను మన మనసు నుండి తొలగించాలి. అప్పుడే మనం ఉన్నత శిఖరాలకు ఎగరగలం. మీ ఆలోచనల్ని ఎంత తేలిగ్గా ఉంచుకుంటే అంత ఎత్తుకు ఎగరగలరు. అందుకే వదిలేయండి పాత ఆలోచనలు, పాత భయాలు, మీ పురోగతికి అడ్డంకులైన వ్యక్తుల మాటలు. చాణక్య చెబుతారు, విజయవంతమైన వ్యక్తి తన మనస్సు యొక్క భారాన్ని తేలికగా ఉంచుతాడు మరియు ఎల్లప్పుడూ కొత్త అవకాశాల కోసం సిద్ధంగా ఉంటాడు. అప్పుడే మీరు జీవితంలో టేకాఫ్ చేయగలరు మరియు మీ కలలను సాకారం చేసుకోగలరు. అలవాటు నెంబర్ 5. ప్రతి విషయానికి వివరణ ఇవ్వకండి. వివరించడం మానేయండి. మీరు ప్రతి విషయాన్ని ఇతరులకు వివరిస్తూ తిరిగితే నమ్మండి, మీరు మిమ్మల్ని మీరు బలహీనంగా చేసుకుంటున్నారు. నేనిలా ఎందుకు చేశాను? అతన్ని ఎందుకు నిరాకరించాను? అతనితో మాటలు ఎందుకు మానేశాను? నేనక్కడికి ఎందుకు వెళ్ళలేదు? ప్రతి విషయానికి సమాధానం ఇవ్వడం, మీ మాటను నిరూపించుకోవడానికి ప్రయత్నించడం, ఈ అలవాటు నెమ్మదిగా మీ మానసిక శక్తిని అయిపోయేలా చేస్తుంది. ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వడం అవసరం లేదు. మీరు కోర్టులో కూర్చోలేదు. అక్కడ ప్రతి నిర్ణయానికి రుజువు ఇవ్వాలి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నారో అది తీసుకున్నారు. మీరు ప్రతిసారి మీ ఆలోచనలు, మీ ప్రాధాన్యతలు లేదా మీ నిర్ణయాల కోసం ఇతరుల నుండి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. చాణక్య నీతిలో స్పష్టంగా చెప్పబడింది, మౌనం సర్వార్థ సాధనం. అంటే మౌనం చాలా సమస్యలకు సమాధానం. మీరు మౌనంగా ఉన్నప్పుడు మీరు బలంగా కనిపిస్తారు. ఎందుకంటే మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకునేవారికి మీ మౌనంలో కూడా సమాధానం లభిస్తుంది. మరియు అర్థం చేసుకోనివారు మీరు ఎంత వివరించినా ఎప్పటికీ ఒప్పుకోరు. కాబట్టి ముందుగా ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. వివరించడం మానేయండి. ప్రతి వ్యక్తికి సమాధానం ఇవ్వడం మానేయండి. మీరు అందర్నీ సంతోషపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలా చేసే ప్రయత్నంలో మీరు మీపై మీరే కోపంగా ఉంటారు. మీ పని ముందుకు సాగడం, మీ శక్తిని ఆదా చేసుకోవడం, దాన్ని సరైన దిశలో ఉపయోగించడం. వివరణ ఇవ్వడం ఒక రకమైన భిక్ష, అంగీకార భిక్ష. మరియు ఒకసారి ప్రజలు చూస్తే మీరు వివరణ ఇస్తున్నారంటే వారు మిమ్మల్ని మళ్లీ మళ్లీ తీర్పు తీర్చడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఈ రోజు నుండి ఒక అలవాటు చేసుకోండి. వివరించడానికి అర్థం కాని విషయం ఉంటే అక్కడ మౌనంగా ఉండండి. ఒక చిరునవ్వుతో ముందుకు సాగండి. సమయం స్వయంగా చెబుతుంది మీరు సరైన వారా లేక తప్పుగా ఉన్నారా అని. మరియు మీరు సరైన వారైతే సమయం మీకు అతిపెద్ద సాక్షిగా ఉంటుంది. కామెంటు చెప్పండి, మీరు కూడా మళ్లీ మళ్లీ వివరించడంతో అలసిపోయారా? మరియు అవును అయితే ఈ అలవాటును మార్చడానికి సమయం వచ్చిందా? వీడియో బాగునిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీరు ఎవరినైనా అడిగినప్పుడు నువ్విలా ఎందుకు చేశావు అని అడిగితే కేవలం నవ్వండి మరియు చెప్పండి, చెప్పడానికి అవసరం లేదు. అలవాటు నెంబర్ 6. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి.
పెద్ద యుద్ధాన్ని గెలవడానికి సోమరీస్ కొన్నిసార్లు చిన్న యుద్ధాలను ఓడపోవాలని చెబుతారు. దీని అర్థం, మీ లక్ష్యాలు పెద్దవైతే వాటిని సాధించడానికి మీరు మీ మార్గాన్ని నిర్ణయించుకున్నప్పుడు చిన్న చిన్న విషయాలతో మీ దృష్టిని బటకనివ్వకూడదు. చాణక్య కూడా తన శిష్యులకు ఇదే నేర్పించారు. వ్యక్తి తన ఉద్దేశాన్ని స్పష్టంగా మరియు స్థిరంగా ఉంచాలి. చాణక్యనీతిలో చెప్పబడింది, పెద్ద లక్ష్యం ఉన్నవారి మార్గం కూడా కఠినమైనది. కాని మనస్సు స్థిరంగా ఉన్నవాడు చివరికి విజేత అవుతాడు. మీ ఉద్దేశం మామిడి పండు, మామిడి చెట్టు కాదు. అంటే మీ శక్తిను, నీ కృషిని ఆ లక్ష్యంపై కేంద్రీకరించాలి, అనవసర విషయాలపై కాదు. ప్రజల పని చెప్పడం, ఇబ్బంది పెట్టడం. వారు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తారు, మీ దృష్టిని భటకనివ్వడానికి ప్రయత్నిస్తారు. కాని మీ పని మీ లక్ష్యాన్ని సాధించడానికి పూర్తి శ్రద్ధతో కృషి చేయడం. చిన్న చిన్న విషయాలపై మీ విలువైన సమయం మరియు శక్తిని వృధా చేయకండి. చాణక్య చెబుతారు, తెలివైన వ్యక్తి తన లక్ష్యం కోసం సమయం మరియు శక్తిని సరైన దిశలో ఉపయోగిస్తాడు. చిన్న చిన్న విషయాలు చిక్కుకోడు. పెద్ద పని అంటే అంత పెద్ద సవాలు, పెద్ద లక్ష్యమంటే అంత పెద్ద సమస్య. మీరు చాలా పెద్ద కలను కంటే మార్గంలో అడ్డంకులు రావడం సహజమే. కాని మీరు విచలితం కాకూడదు, వెనక్కి తగ్గకూడదు. చాణక్య నీతిలో కూడా ఉల్లేఖించబడింది, తన లక్ష్యం నుండి భటకని వ్యక్తి, కష్టాలను ఓపికతో బుద్ధిమత్తతో ఎదుర్కొనే వ్యక్తి మాత్రమే విజయశిఖరాలను అందుకుంటాడు. గుర్తుంచుకోండి, మీరు ఈ లక్ష్యాన్ని సాధించడానికి ప్రారంభించారు. అది సాధించే వరకు ఆహారం, ఇల్లు, పొరుగువారు అంతా సర్దుకుంటుంది. కాని లక్ష్యం లేకుండా జీవితం అసంపూర్ణం. కాబట్టి మీ లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించండి. నేను నా లక్ష్యాన్ని అందుకోవాల్సిందే. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ఉండండి, దృష్టి కేంద్రీకరించండి. అనవసరమైన వ్యక్తులను, అడ్డంకులను విస్మరించండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎక్కడ చేరాలనుకుంటున్నారో దాన్ని సాధించి చూపండి. మీ దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో మీ దేశం పేరును ప్రకాశించజేయండి. చాణక్య నీతి నుండి నేర్చుకోండి. లక్ష్యాన్ని సాధించడానికి దృఢత్వం, సంయమనం మరియు ఏకాగ్రత మాత్రమే విజయం యొక్క కీలకం.
అలవాటు నంబర్ 7, మీరు ఎంత సరళంగా ఉంటే అంత త్వరగా కోతలు పడతారు. ఇది అడవి నియమం. ఇదే జీవిత నియమం. మీరు ఎంత సరళంగా మరియు సరళంగా ఉంటే అంత త్వరగా మొదట గాయపడతారు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరివారూ కాదు. ఎవరైతే ఎక్కువ సరళంగా మరియు అందరితో సర్దుకునే ప్రయత్నం చేస్తారో ఈ ప్రపంచం అతన్ని జీవించనివ్వదు. ఇది కఠినమైన మరియు కఠోరమైన సత్యం. ఈ విషయాన్ని ఎంత త్వరగా మీ మనసులో బిగించుకుంటే అంత త్వరగా మీరు జీవితాన్ని సంతోషంగా మరియు బుద్ధిమత్తతో జీవించడం నేర్చుకుంటారు. చాణక్య తన నీతిలో స్పష్టంగా చెప్పారు. జీవితంలో చాలామంది మీ సరళత మరియు సరళతను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. సాధారణ మరియు భోళాత్మక స్వభావమున్నవారు తరచూ మోసం మరియు ద్రోహానికి గురవుతారు.
అందుకే చాణక్య నేర్పించారు, ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి మరియు మీ బుద్ధిమత్తను ఉపయోగించాలి. బుద్ధిమత మరియు సంయమనం లేని సరళత అంటే మిమ్మల్ని మీరు బలహీనంగా చేసుకోవడం. జీవితంలో స్థిరత మరియు విజయం కోసం సరళతతో పాటు బలం మరియు బుద్ధిమత్త కూడా అవసరం. ఇక్కడ మీ మంచిని మీరు మాత్రమే ఆలోచించగలరు. కాబట్టి ఇతరుల ప్రకారం జీవించడం మానేయండి. చాణక్య చెబుతారు, తన మనస్సు మరియు వివేకం ప్రకారం నడిచే వ్యక్తి మాత్రమే స్థిరంగా మరియు విజయవంతంగా ఉంటాడు. ఇతరుల కోసం మిమ్మల్ని మీరు బాధపెట్టడం, మిమ్మల్ని మీరు నాశనం చేసుకోవడం కేవలం మీ శక్తిని అయిపోయేలా చేస్తుంది. మీరు పట్టించుకోకుండా ఉండటం నేర్చుకుంటే మీరు మీ మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటారు. చాణక్య నీతిలో వివేకపూర్వక విస్మరణకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. అంటే అవసరమైనప్పుడు నెగటివ్ మాటలను మరియు వ్యక్తులను పట్టించుకోకుండా ఉండడం. పట్టించుకోకుండా ఉండడం మరియు గర్వం చూపించడం మధ్య తేడా ఉంది. కొందరు అంటారు, యాటిట్యూడ్ వచ్చింది, యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. కాని మీరు మీ యాటిట్యూడ్ను కొంచెం కఠినంగా చేస్తే అది బలం యొక్క సంకేతమవుతుంది. చాణక్య నీతిలో కూడా ఈ విషయంపై ఒత్తిడి ఇవ్వబడింది. వ్యక్తి తన ఆత్మవిశ్వాసం మరియు గౌరవాన్ని కాపాడుకోవాలి. తద్వారా ప్రజలు అతన్ని తేలికగా తీసుకోరు. మీరు మీ బలాన్ని చూపిస్తే ప్రజలు ముందుగా ఆలోచిస్తారు, ఇది బలమైన వ్యక్తిత్వం, దీనిని తేలికగా తీసుకోకూడదు. దీనివల్ల మీ గౌరవం పెరుగుతుంది మరియు మీ పని సులభంగా జరుగుతుంది. ఎటువంటి సమస్య లేదు, మీ పని జరుగుతోంది కదా. ఇదే చాణక్య యొక్క బోధన. జీవితంలో సరళత మరియు సరళత మంచిదే, కాని బుద్ధిమత, ఆత్మరక్షణ మరియు దృఢత లేకుండా ఇది కష్టం. ఈ సమతుల్యాన్ని అర్థం చేసుకోవడం మరియు అనుసరించడం మీకు జీవితంలో ముందుకు సాగడానికి సహాయపడుతుంది. అలవాటు నెంబర్ 8, కొంచెం బయటివారిలా ఉండండి. మీరు చాలా వింటారు. అతిపెద్ద సమస్య ఇదే. మీ గురించి ఎవరైనా ఏదైనా చెప్పారు, అతను మీ గురించి ఇలా మాట్లాడాడు. మరియు మీరు వెంటనే అడుగుతారు, సరే, చెప్పండి, ఏమి మాట్లాడాడు నా గురించి? ఆ తర్వాత వినడానికి మనసు చేస్తుంది. ఎవరైనా వచ్చి చెప్పారు, మీ గురించి ఇలా అన్నాడు. మీరు అడుగుతారు, ఇంకా ఏమన్నాడు? చాలా ఆసక్తి ఉంది వినడంలో. ఎవరైనా మీ గురించి ఏదైనా చెప్పినప్పుడు మీరు అంటారు, ఇంకా చెప్పండి, కొంచెం ఎక్కువ చెప్పండి. ఎందుకంత ఆసక్తి చూపిస్తున్నారు? ఆ వ్యక్తి దీనిని ఉపయోగించుకుంటాడు కదా. ఎందుకంటే అతనికి తెలుసు, అతను ఏమి చెప్పినా మీరు తప్పకుండా వింటారు. ఈ అలవాటు మీకు హానికరం. చాణక్య తన నీతిలో స్పష్టంగా చెప్పారు, ఇతరుల మాటలలో చిక్కుకుని తన శక్తిని మరియు సమయాన్ని వృధా చేసే వ్యక్తి బలహీనుడవుతాడు. చాణక్య బుద్ధిమతతో సలహా ఇచ్చారు, ఇతరుల ప్రతికూల మాటలను వినడం మానేయండి. ఎందుకంటే మీ వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తి మీ బలహీనతను వెతుకుతూ ఉంటాడు.
మీరు దానికి స్పందించకపోతే అతను స్వయంగా అలసిపోతాడు. మీరు మొదట్లోనే చెప్పి ఉంటే, స్నేహితా, నీవు ఊరుకో, నాకు తెలుసు నేను ఎవరో, నీవు నీ పని చూసుకో, నేను నా పని చూసుకుంటాను అని, అతనికి 20 నిమిషాలు వృధా చేసే ధైర్యం ఉండేది కాదు. అప్పుడు మీ 20 గంటలు కూడా వృధా అయ్యేవి కావు. చాణక్య చెబుతారు, వ్యక్తి తన ఆలోచనలను మరియు సమయాన్ని గౌరవించాలి. అనవసరమైన మాటలలో చిక్కుకుని తన మానసిక మరియు భావోద్వేగ వనరులను వృధా చేసుకోకూడదు. ఈ ప్రపంచంలో ఎవరూ మీ అనుమతి లేకుండా మిమ్మల్ని కిందకు చూపించలేరు. మీరు స్వయంగా నిర్ణయించాలి, మీ జీవితంలో ఎవరికి స్థానమివ్వాలి, ఎవరిని బయటకు తీసేయాలి అని. మీరు వినడం మానేస్తే, ఎవరైనా బొంగురుతూ ఉంటే మీరు దానికి దృష్టి ఇవ్వకండి. కొంతసేపటిలో అతనికి అనిపిస్తుంది, నేను ఎవరితో మాట్లాడుతున్నాను? దీనికి నా మాటలతో ఏమాత్రం సంబంధం లేదు, ఏం చెయ్యాలి? అతను స్వయంగా మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండటం ప్రారంభిస్తాడు. మరియు ఇదే నిజమైన శక్తి. ఇతరుల నెగటివిటీని చూసి చూడనట్లు వదిలేయటం మరియు మీ మార్గంలో స్థిరంగా ఉండటం. బోనస్ పాయింట్: ఎవరు ఎంత ఎక్కువ మాట్లాడతారో అతను అంత సస్తాగా అమ్ముడుపోతాడు. ఈ రోజు ప్రపంచంలో అతిపెద్ద తప్పుధారణ ఏమిటంటే, నేను నన్ను నేను పదే పదే వివరిస్తే ప్రజలు నన్ను అర్థం చేసుకుంటారు. కాదు, దీనికి విరుద్ధంగా జరుగుతుంది. ఎవరైతే తనను తాను పదే పదే వివరిస్తాడో, ప్రతి విషయానికి సమాధానమిస్తాడో, ప్రజలకు వివరణలు ఇస్తూ ఉంటాడో, అతను నెమ్మదిగా తన విలువను కోల్పోతాడు. ప్రజలు అతని మాటలను తీవ్రంగా తీసుకోవడం మానేస్తారు. ఎందుకంటే అతను తనను ప్రతి సమయం అందుబాటులో ఉంచుకున్నాడు. ఆలోచించండి, మీరు ఒక బ్రాండ్ యొక్క విలువను ఎప్పుడు గుర్తిస్తారు? అది ప్రతి దుకాణంలో కనిపించినప్పుడా, లేక అది అరుదుగా ఉన్నప్పుడా? అది లిమిటెడ్ ఎడిషన్ అయినప్పుడు కదా? ఇదే విషయం మనిషిపై కూడా వర్తిస్తుంది. మీరు ప్రతి సమయం ప్రజలకు నువ్వు సరైనవాడివి అని నిరూపించుకోవడంలో నిమగ్నమై ఉంటే, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను ఉద్దేశపూర్వకంగా అలా చేయలేదు అని చెబుతూ ఉంటే, మీరు మీ మాటల విలువను మీరే తగ్గించుకుంటున్నారు. మౌనంగా ఉండటం మరియు కొన్ని విషయాలను సమయానికి వదిలేయటం పరిపక్వత యొక్క సంకేతం. చాణక్య నీతిలో కూడా ఇది స్పష్టంగా చెప్పబడింది. మౌనం సర్వార్థ సాధనం. అంటే చాలాసార్లు మౌనంగా ఉండటమే అతిపెద్ద సమాధానం. ఎందుకంటే మీరు మాట్లాడినప్పుడు మీ ముందు ఉన్నవాడు స్వయంగా ఆలోచించడానికి బలవంతుడవుతాడు. అతను ఏమీ మాట్లాడలేదు ఎందుకు? ఈ సస్పెన్స్ మీ శక్తి అవుతుంది. ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, న్యాయం చేస్తున్నారు, ట్రెండును పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ కొంచెం మౌనంగా ఉండే వ్యక్తి, లోపల కృషి చేసే వ్యక్తి, కొంచెం తక్కువ కనిపించే వ్యక్తి, అతనే నిజంగా అత్యంత శక్తివంతంగా కనిపిస్తాడు. ఎందుకు? ఎందుకంటే అతని ఉనికి అరుదు. మరియు అరుదైనది ఎల్లప్పుడూ విలువైనదే.
కాబట్టి మీరు ఎవరైనా చెప్పినప్పుడు, అరే, అతను నీ గురించి ఇలా అన్నాడు, నువ్వెందుకు సమాధానమివ్వలేదు అని అంటే, నవ్వండి మరియు చెప్పండి, ఎందుకంటే నా సమాధానం నా విజయం. ఇతరుల కోసం వివరణ ఇవ్వటానికి అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, మౌనం కొన్నిసార్లు మీ అత్యంత గట్టి గొంతు మరియు తనను తాను పదే పదే వివరించే వ్యక్తి తన విలువను తగ్గించుకుంటాడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని నొక్కండి, తద్వారా కొత్త వీడియోలు మీకు మొదటిగా అందుతాయి. కామెంట్లో చెప్పండి, ఏ అలవాటు మీకు అత్యంత సహాయకరంగా అనిపించింది. రండి, కలిసి మన జీవితాన్ని మెరుగుపరుచుకుందాం. ధన్యవాదాలు.